హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Kiyansh kitchen. Kiyansh కిచెన్లో ఈరోజు అయితే నేను గోంగూర చికెన్ చేసి చూపిస్తానండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. లెమను సాల్ట్ వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అండి. గోంగూర చిన్న కట్ట తీసుకున్నాను, బాగా కడిగి పెట్టినాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పెద్ద ఆనియన్స్ అయితే సన్నగా తరిగి పెట్టుకున్నానండి. అలాగే ఒక టమోటా, ఒక 2-3 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నానండి. కొద్దిగా సాల్టు, కొత్తిమీర, పుదీనా ఎక్కువ వేసుకోవద్దండి, గోంగూర ఫ్లేవర్ అనేది వెళ్ళిపోతుంది. ఒక బిర్యానీ ఆకండి, ఒక 2-3 లవంగాలు, ఒక ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్కండి, కొద్దిగా కరివేపాకు. మళ్ళీ మిగతా పొళ్ళన్నీ మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడైతే ఫస్ట్ మనం గోంగూర ఉడికించుకోవాలండి. ఒక చిన్న కడాయి పెట్టేసుకొని గోంగూర ఉడికించుకుందామండి. ఇప్పుడు ఫస్ట్ కొద్దిగా వాటర్ వేసేసి మెత్తగా అయిపోతుందండి. మూత పెట్టేస్తే తొందరగా కుక్ అయిపోతుంది. నేను కుండలో చేస్తున్నానండి గోంగూర చికెను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. గోంగూర అయితే ఒకసారి కిందకి ఇట్లా కలబెడితే అండి బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడైతే కుండ హీట్ అయిందండి, ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా చెక్క, 2-3 లవంగాలండి, ఒక ఇలాచి, పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్స్ అండి తరిగి పెట్టుకున్నా సన్నగా, గోంగూర అయితే ఇంకొంతసేపు ఉడకాలండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి. కుండలో చేసేదానివల్ల చికెన్ కర్రీకి ఆయిల్ ఎక్కువ పట్టదండి, అయినా టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం మూత పెడదాము, తొందరగా వేగుతాయి. చూస్తామండి. గోంగూర అయితే ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తాను. కొద్దిగా కరివేపాకు వేస్తామండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఇప్పుడే రోట్లో దంచుకున్నానండి. ఇలా దంచి వేస్తే చాలా బాగుంటుంది అప్పటికప్పుడు. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఇప్పుడు పెద్ద టమోటా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది కూడా వేసేస్తాం, టమోటా ముక్కలు వేసేస్తాము. ఇవి కూడా కొంచెం వేగినాక అప్పుడు చికెన్ వేసుకుందాం. కొద్దిగా పసుపు వేస్తామండి. టమాటా ముక్కలు కొంచెం మగ్గుతాయండి, మూత పెడదాము. చూస్తామండి టమాటా ముక్కలు మగ్గినాయేమో. మగ్గినాయండి. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టిన చికెన్ వేసేసుకుందాము. చికెన్లో వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్లో బాగా ఉడికేదాకా వేయించుకుందాం. బాగా పచ్చి వాసన పోయేదాకా చికెను కొద్దిగా మూత పెడదామండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకుందామండి. ఈ ముక్కలకంతా సాల్ట్ బాగా పడుతుంది.
చికెన్ కొంచెం ఉడికితే కిందికి పోతుందండి. ఇప్పుడు పైకి కనిపిస్తుంది కదా మన కుండలో, అలా మూత పెట్టేస్తాం. బాగా కుక్ అవుతుంది చికెన్. ఇప్పుడు మనం మిగతా మసాలాలు వేసుకుందామండి. 2 స్పూన్ల కారము, కొంచెం గోంగూర చికెన్ కారం ఉండాలండి, గోంగూర పులుపు ఉంటుంది కదా. 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి అండి. అలాగే గోంగూర కూడా ఇప్పుడు వేసేస్తాం. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా. ఇప్పుడైతే మూత పెట్టేస్తామండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుందాము, నిదానంగా కుక్ అవుతుంది. కొద్దిగా పెప్పర్ వేసుకుందామండి. గోంగూర చికెన్ గుమగుమలాడుతోందండి, చాలా బాగుంది, బాగుంటుంది టేస్ట్. ముక్కాలు భాగం చికెన్ ఉడికినాక గోంగూర వేసుకోవాలండి, అప్పుడే బాగా మనకు చికెన్ అనేది ఉడుకుతుంది. గోంగూర పులుపు ఉంటుంది కదా, మళ్ళీ చికెన్ ఉడకదు. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాలు ఉడికించుకుందాము.
చూస్తామండి ఉడికిందేమో. అయిపోయిందండి కర్రీ అయితే. మనమైతే స్టవ్ ఆఫ్ చేస్తాం ఇప్పుడు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి మీరు కూడా నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి అయిపోయిందండి మన కర్రీ అయితే. ఎంత బాగా వచ్చిందో చూడండి చికెన్ గోంగూర. ఇప్పుడైతే మనము రైస్ కూడా అయిందండి. ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా చేసినానండి. వేడి వేడి రైసు. నేనైతే బాస్మతి రైస్ పెట్టినానండి వైట్ రైస్కు. అలాగే సలాడ్ అండి, లెమను. అంతే అండి మా ఇంట్లో డిన్నర్ ఈరోజు ఇలా అరేంజ్ చేసినాను నేనైతే. సింపుల్గా గోంగూర చికెను, వైట్ రైసు, సలాడ్ అండి, ఒక హాఫ్ నిమ్మకాయ. ఓకే అండి, బాయ్.